Hello friends, welcome back to our channel. నేను మీ సునీతని. ఈరోజు వచ్చేసి కొబ్బరితో మిల్క్ షేక్ అండి. కొబ్ పచ్చి కొబ్బరితో మిల్క్ షేక్ చేస్తున్నాను. నేనైతే ఓవర్ నైట్ బాదం పప్పు, జీడిపప్పు నానబెట్టుకున్నానండి. అలాగే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దానిపైన పీల్ ఉంటుంది కదా, అది తీసేసి నేనైతే మిక్సీ అనేది పట్టుకున్నాను. కొంచెం వాటర్ పోసి మనము మిల్క్ కొబ్బరి పాలు అనేది తీసుకోవాలండి. ఇప్పుడు మనము మిల్క్ షేక్ అన్నాం కాబట్టి మిల్క్ వేయట్లేదండి. ఓన్లీ కొబ్బరి పాలతోనే మనం మిల్క్ షేక్ అనేది చేస్తున్నాము. అది కూడా డ్రై ఫ్రూట్స్తో మిల్క్ షేక్ అండి. ఇలా పాలు అనేది తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే ఓవర్ నైట్ నేను బాదం పప్పు, జీడిపప్పు నానబెట్టుకున్నాను కదా, ఇవి అందులో మిక్సీలో వేసి బాదం పప్పు పీల్ తీసేసి వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని నేనైతే ఇందులో బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేయట్లేదు. మనకి షుగర్ అనేది అంత హెల్త్కి అంత మంచిది కాదు అని చెప్పి నేనైతే డేట్స్ ఉంటాయి కదా మనం పచ్చివి, వీటితోనే నేను యూస్ చేస్తున్నాను. నేనైతే ఫైవ్ డేట్స్ అనేది వేసుకున్నానండి. ఇవి వేసేసుకొని కొంచెం మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకొని ఆ పాలల్లో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఆ పాలల్లో వేసి బాగా కలిపేసుకొని టూ గ్లాసెస్ తీసుకొని అందులో సర్వ్ చేసుకొని పిల్లలకి ఇలా ఇచ్చారు అంటే చాలా బాగా తాగుతారు. అందులో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్ వేసి ఇవ్వండి. చాలా యమ్మీ యమ్మీగా, చాలా టేస్టీగా, చాలా బాగుందండి. మీ పిల్లలకి పొద్దున్నే ఇలా ఇవ్వండి, హెల్త్కి హెల్త్ ఉంటుంది. మనకి మీరు పెద్దలు కూడా తీసుకోవచ్చు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.